అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? ఏమండోయ్ శ్రీవారు ఒక మాట ఎపిసోడ్ 67. బృందా మాటలు విన్న పెద్దవాళ్ళు ఒక్కసారిగా షాక్ అయ్యారు. బృందా, ఏం మాట్లాడుతున్నావు? అక్క నిన్ను వాటర్ ఫాల్స్లోకి తోసి చంపాలి అనుకోవడం ఏంటి? నాకేం అర్థం కావట్లేదు. నువ్వు బాగానే ఉన్నావు కదా? భయంగా చిన్న కూతుర్ని తడుముతూ అడిగారు సుజాత గారు. నాకేం కాలేదమ్మా, టైంకి ప్రేమన్నయ్య నన్ను పక్కకి లాగి కాపాడారు చెప్పింది బృందా. ఆవిడ ప్రేమ్ వైపు కృతజ్ఞతగా చూశారు. శ్రీనివాసరావు గారు కూతురి వంక చూస్తూ, ఎందుకు చెల్లిని చంపాలి అనుకున్నా? ప్రశ్నిస్తూ అడిగారు. ఎలాంటి సమాధానం ఇవ్వలేదు శ్రావణి. శ్రావణి, అడుగుతుంది నిన్నే కదా, నా కోడల్ని ఎందుకు చంపాలి అనుకున్నావు? కోపంగా అడిగారు ప్రసాద్ గారు. తనేం చెప్తుంది, తనేమీ చెప్పలేదు అంటూ ఉండగానే లోపలికి వెళ్ళి శ్రావణి బ్యాగ్ తీసుకొచ్చి తన మొహం మీద కొట్టింది. ఈ రోజు నుంచి నువ్వు నా అత్తగారింట్లో ఒక్క క్షణం కూడా ఉండడానికి వీల్లేదు. డాడీ, మమ్మీ, మీ పెద్ద కూతుర్ని మీరు తీసుకుని వెళ్ళండి. ఇదేంటి శ్రావణి బ్యాగ్ ఇక్కడ ఉంది అంటే ఇన్ని రోజులు శ్రావణి ఉన్నది సంజయ్ వాళ్ళ ఇంట్లోనా? కానీ ఈ విషయం ప్రసాద్ కానీ సంజయ్ కానీ బృందా కానీ కనీసం శాంతి ఎవరూ ఎందుకు చెప్పలేదు? అసలు ఏం జరిగిందో సంజయ్ని అడిగి కనుక్కోవాలి అనుకుంటూ ఇంకా అక్కడ ఏం మాట్లాడకుండా శ్రావణి బ్యాగ్ చేతిలోకి తీసుకొని అక్కడి నుంచి బయటికి నడిచారు. శ్రావణి లేచి తండ్రి వెనకే వెళుతూ ఉంటే చిటికెలు వేసి తనని పిలిచింది. కాలేజ్లో నా భర్త నీకు ఇప్పించిన పోస్ట్ని కూడా రిజైన్ చేసి వెళ్ళిపో చెప్పింది బృందా. అది నేను 1 year already bond రాశాను, నేను మానేయడం కుదరదు అనగానే, అయితే ఒళ్ళు తిన్నగా పెట్టుకొని మసులుకో, నా దెబ్బలు నీకు బాగా గుర్తున్నాయి అనుకుంటున్నాను. ఈసారి తిక్క తిక్కగా బిహేవ్ చేస్తే కొట్టడంతో ఊరుకోను, చంపి పడేస్తాను అంటూ అక్కడి నుంచి తన రూంలోకి వెళ్ళిపోయింది. అసలు ఇక్కడ ఏం జరుగుతుంది అంటూ ప్రసాద్ గారు అడగడంతో లిఖిత కల్పించుకొని, నేను వెళ్తానండి. ఒక్క నిమిషం, మీ భర్త మంచివారు అంటున్నారు, అతన్ని కూర్చోబెట్టి ఒకసారి మీ ప్రాబ్లం మాట్లాడితేనే కదా అతని గురించి మీకు తెలుస్తుంది. ఇలా ఎన్నాళ్ళని వాళ్ళకి వీళ్ళకి భయపడి బతుకుతూ ఉంటారు. ఈరోజు శ్రావణి మిమ్మల్ని అడ్డం పెట్టుకుంది, రేపు ఇంకొకరు అదే పని చేస్తారు. ఇలా ఎన్నిసార్లు అని మీరు చెడుకి సపోర్ట్గా ఉంటారు? ఒక్కసారి మీరు మీ భర్తని కూర్చోబెట్టి తనకి అర్థమయ్యేలా చెప్పడానికి ట్రై చేయండి, అతను ఖచ్చితంగా అర్థం చేసుకుంటాడు అన్న నమ్మకం, విశ్వాసం నాకుంది అంటూ చెప్పడంతో అలాగే అండి అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది లిఖిత.
శాంతి గారు ప్రేమ్ నిలబడే ఉండడంతో, ప్రేమ్ బాబు మీరు కూర్చోండి అంటూ చెప్పడంతో సోఫాలో కూర్చున్నాడు ప్రేమ్. సంజయ్, అక్షిత కూడా సోఫాలో కూర్చున్నారు. అసలేమైంది సంజు? బృందా చెప్తున్న దానికి అర్థమేంటి? శ్రావణి బృందాకి సొంత అక్క, మరి ఒక అక్క తన చెల్లి ప్రాణాలు తీయాలి అనుకోవడం ఏంటి? నాకేం అర్థం కావట్లేదు. అసలు ఇక్కడ ఏం జరుగుతుందో ఏం తెలియట్లేదు అన్నారు ఆయన. డాడీ, మేము అరకులో ఉన్నప్పుడు అంటూ జరిగింది మొత్తం చెప్పడం మొదలుపెట్టాడు. అంతా విన్న ప్రసాద్ గారికి శాంతి గారికి కూడా మైండ్ బ్లాక్ అయిపోయింది. ఏం మాట్లాడుతున్నావు? ఆ శ్రావణి ఎందుకు ఇలా చేసింది? అసలు ఆ రోజు పెళ్లి వద్దు అనుకుని పెళ్లి పీటల మీద నుంచి వెళ్ళిపోయింది తనే కదా. మళ్ళీ ఇప్పుడు ఎందుకు ఇలా మీ ఇద్దరి జీవితంలోకి వచ్చి మిమ్మల్ని బాధ పెట్టి మీ ఉసురు ఎందుకు పోసుకుంటుంది అడిగారు ప్రసాద్ గారు. తను ప్రేమించిన వాడు తనని మోసం చేశాడు, అందుకే మళ్ళీ నా దగ్గరికి వచ్చింది. తను ఎక్స్పెక్ట్ చేసి ఉండదు బృందా నేను ఒకరినొకరు ఇష్టపడుతున్న సంగతి, మేము మా వైవాహిక జీవితాన్ని యాక్సెప్ట్ చేసిన సంగతి, మేమిద్దరం హ్యాపీగా ఉండటం చూసి తనకి కుళ్ళు పుట్టింది. మెల్లగా మంచిగా బృందా పంచన చేరి ఇంట్లోకి అడుగుపెట్టింది, కాలేజీలోకి అడుగుపెట్టింది. ఇప్పుడు ఏకంగా బృందాన్ని చంపాలి అని ప్లాన్ వేసింది అన్నాడు సంజయ్. ఇదంతా తనేం ఆశించి చేసింది అడిగారు శాంతి గారు. పెద్దమ్మ, అన్నయ్య క్లియర్గా చెప్తున్నాడు కదా, ఇదంతా తను అన్నయ్య కోసమే చేసింది. తను ప్రేమించిన వాడి చేతిలో మోసపోయిన తర్వాత అన్నయ్య పంచన చేరాలి అనుకుంది, కానీ ఇక్కడ బృందా అడ్డుగా ఉంది కదా, అందువల్ల ఏం చేయలేకపోయింది. అందుకే దాన్ని చంపాలి అని ట్రై చేసింది చెప్పింది అక్షిత. బాబోయ్, ఇలా కూడా ఉంటారా మనుషులు? అయినా దానికేం మాయరోగం తిట్టుకుంటూ వీళ్ళ కోసం తాగడానికి, తినడానికి, ప్రిపేర్ చేయడానికి లోపలికి వెళ్ళిపోయారు శాంతి గారు. ఒక 10 నిమిషాలకి బయటికి వచ్చింది బృంద. ప్రేమ్ వైపు చూస్తూ, చాలా thanks అన్నయ్య, ఈరోజు నువ్వు లేకపోయి ఉంటే నేనేమయ్యేదాన్నో నాకే తెలీదు, thanks చెప్పింది బృంద. కానీ తన మొహంలో ముందు ఉండే చురుకుతనం లేదు. అయినా నా చెల్లి ఇలా ఉండడానికి అస్సలు వీల్లేదు. తను ఎప్పుడూ కూడా నవ్వుతూ అందరినీ నవ్విస్తూ చలాకీగా ఉంటుంది, అంతేకాని ఇలా బేలగా అస్సలు ఉండదు అంటూ చెప్తూ, అయినా నేను కాపాడింది నా చెల్లినే కదా, అయినా నా చెల్లిని నేను కాకపోతే ఇంకెవరు కాపాడతారు? నువ్వు నీ అన్నయ్యకి thanks చెప్పడం ఎప్పటి నుంచి నేర్చుకున్నావు అడిగాడు ప్రేమ్. చిన్న చిరునవ్వు నవ్వి ప్రసాద్ గారి దగ్గరికి వెళ్ళిపోయింది. తనకి ప్రసాద్ గారి దగ్గర ఉన్న ఆయనతో మాట్లాడినా, ఆయన ఒడిలో తల పెట్టుకుని పడుకున్నా కూడా తన తండ్రి దగ్గర ఉన్న ఫీలింగ్ కలుగుతుంది. అందుకే ఆయన దగ్గరికి చేరిపోయి ఆయన భుజం చుట్టూ చేతులు వేసి తల వాల్చి పడుకుంది. ప్రసాద్ గారు బృంద తల నిమురుతూ తనకి జోకుడుతూ ఉన్నారు. అందరికీ కాఫీ పట్టుకుని వచ్చారు శాంతి గారు. బృందా, బృందా లేమ్మా తనని లేపే ప్రయత్నం చేస్తూ ఉన్నారు శాంతి గారు. బృందా, నీ పడుకోనివ్వు శాంతి అని బృందా నిద్ర భంగం కాకుండా చూస్తూ ఉన్నారు ప్రసాద్ గారు. మిగతా వాళ్ళు కాఫీ తాగేసిన తర్వాత అక్షిత మాట్లాడుతూ, అవును, మన బట్టలు బిలాంగింగ్స్ అక్కడే ఉండిపోయాయి, అవి ఎలా వస్తాయి? ప్రేమ్ వైపు సంజయ్ వైపు చూస్తూ అడిగింది. నువ్వు కంగారు పడకు, అవి నేను తెప్పిస్తాను అంటూ వేరే కాల్ రావడంతో ఇప్పుడే వస్తాను అంటూ అందరికీ చెప్పి కాల్ మాట్లాడుతూ బయటికి వెళ్ళాడు ప్రేమ్. పోనీలే అన్నయ్య, ఇప్పటికైనా దాని పీడ విరగడైపోయింది చెప్పింది శ్రావణి. నాకెందుకో తను మారినట్టు అనిపించట్లేదు. అంటారు కదా కుక్కతోక వంకర అని, అలానే ఈ శ్రావణి బుద్ధి కూడా వంకరగానే ఉంది అనుకున్నాడు సంజయ్ మనసులో. ఇక ప్రేమ్ కాల్ మాట్లాడి వచ్చి అందరికీ చెప్పేసి అర్జెంటుగా ఆఫీస్ నుంచి కాల్ రావడంతో అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. సంజయ్ బృందాని తన రూమ్లో పడుకోబెట్టి అక్షితాన్ని డ్రాప్ చేయడానికి వెళ్ళాడు. ఇంటికి వచ్చిన తర్వాత, బృందా ఎందుకు నిన్నంతలా కొట్టింది? కూతురి వంక సీరియస్గా చూస్తూ అడిగారు శ్రీనివాసరావు గారు. అది అది మరేమో అది నన్ను అపార్థం చేసుకుంది అంటూ ఉండగానే, అబద్ధమాడితే నరికి పోగులు పెడతాను. లేదు డాడీ, నేను నిజంగానే చెప్తున్నాను, నేను అబద్ధం చెప్పడం లేదు భయంగా తండ్రి వంక చూస్తూ చెప్పింది. నువ్వు నిజం చెప్తున్నావో అబద్ధం చెప్తున్నావో తెలుసుకోలేనంత అమాయకుణ్ణి అయితే కాదు. నీ మాట తీరు, వణుకుతున్న నీ గొంతే చెప్తుంది నువ్వు చెప్తుందంతా పచ్చి అబద్ధమని. నువ్వు ఇప్పుడేం చెప్పొద్దు, నేను ఎలా తెలుసుకోవాలో నాకు తెలుసు. కానీ నాకు తెలిసిన రోజు మాత్రం నిన్ను ఏం చేస్తానో కూడా నాకే తెలీదు అంటూ కూతురికి వార్నింగ్ ఇచ్చేసి అక్కడి నుంచి వెళ్ళిపోయారు ఆయన. భర్త వెనకే రూమ్లోకి వెళ్ళిపోయారు సుజాత గారు. ఒసే బృందా, నన్ను కొడతావా? అందరి ముందు నన్ను దోషిలా నిలబెడతావా? నిన్ను ఈ జన్మలో వదలని అనుకుంటూ తను కూడా తన రూమ్లోకి వెళ్ళిపోయింది శ్రావణి. ఇక ప్రేమ్ కాల్ మాట్లాడి వచ్చి అందరికీ చెప్పేసి అర్జెంటుగా ఆఫీస్ నుంచి కాల్ రావడంతో అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. సంజయ్ బృందాన్ని తన రూమ్లో పడుకోబెట్టి అక్షితాన్ని డ్రాప్ చేయడానికి వెళ్ళాడు. తిరిగి ఇంటికి వచ్చాడు సంజయ్. శాంతి గారు ప్రసాద్ గారు అన్నం తినేశారు. కానీ మన బృందా గారు మాత్రం తన పతిదేవుడి కోసం వెయిటింగ్ చేస్తూ ఉన్నారు. ఇంకా తినలేదా? వస్తూ వస్తూనే ప్రశ్నించాడు సంజయ్. లేదు, నన్ను చెంప మీద కొట్టిన అతని కోసం వెయిట్ చేస్తున్నా చెప్పింది బృందా. ఓహో, అయితే ఇది ఇంకా విషయం మర్చిపోలేదా? ఇప్పుడు ఏం చేస్తుందో ఏంటో అనుకుంటూ వెళ్ళి ఫ్రెష్ అయి వచ్చాడు. సంజయ్ ఫ్రెష్ అయి వచ్చేసరికి డైనింగ్ టేబుల్ మీద అన్నీ సర్దుతూ ఉంది. అయినా ఇప్పటికే చాలా లేట్ అయింది కదా, తినేయాల్సింది కదా? బృందా వంక చూస్తూ అడిగాడు. సీరియస్గా ఒక లుక్ ఇచ్చింది బృందా. దెబ్బకి సైలెంట్గా బృందా పెట్టింది తింటూ ఉన్నాడు సంజయ్.
సంజయ్ పక్కనే కూర్చొని ఆ పట్టింది బృంద. అది గమనించిన సంజయ్ ఈ గారాలకేం తక్కువ లేదు అనుకుంటూ తనలో తానే నవ్వుకుంటూ బృందాకి తినిపిస్తూ తను కూడా తింటూ ఉన్నాడు. తినేశాక అన్నీ సింక్లో పడేసింది బృంద. రూమ్లోకి వెళ్ళింది. అప్పటికే సంజయ్ రూమ్లో బెడ్ మీద కూర్చొని ఫోన్ చూస్తూ కనిపించడంతో సంజయ్ పక్కకి వెళ్ళి ఇంకో వైపుకి తిరిగి పడుకుంది. ఓహో, అమ్మాయి గారు అలక పాన్పు ఎక్కారన్నమాట మెల్లగా అంటూ బృందాకి దగ్గరగా జరిగాడు సంజయ్. దగ్గరికి వస్తే కాళ్ళు చేతులు ఇరక్కొడతాను. ఆల్రెడీ చూసావు కదా, మళ్ళీ నీకు కూడా ఆ దెబ్బలు కావాలా? కావాలి అంటే చెప్పు అరిచి చెప్పింది బృందా. బృందా అరిచిన అరుపులకి చెవులు మూసుకున్నాడు సంజయ్. ఒసే, అంత గట్టిగా అరిచావేంట తల్లి నిన్ను అంటూ బృందా నడుము చుట్టూ చేతులు వేసి బలంగా తనని దగ్గరికి తీసుకున్నాడు. ఇదిగో, నన్ను వదులుతావా వదలవా అడిగింది బృందా కోపంగా. ఇంకా కోపంగా అరిస్తే ముద్దులు కూడా పెట్టేస్తాను, ముందు సైలెంట్గా కూర్చొని నీ బాధ ఏంటో చెప్పు అడిగాడు సంజయ్. నా బాధ ఏంటి అంటే అసలు దాని ముందు నువ్వు నన్ను ఎందుకు కొట్టా? అది కూడా అందరూ ఉన్నప్పుడు ఎంత గట్టిగా తగిలిందో తెలుసా? ఏడుపు మొహం పెట్టి చెప్పింది బృందా. అక్కడ చాలామంది అప్పటికే ఫోన్స్ తీసి వీడియోస్ రికార్డ్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఆ టైంలో నేను ఆపకపోతే అది వేరే విధంగా వెళ్ళిపోయేది. అక్కడికి నేను నీకు చాలా నీట్గా చెప్తున్నాను, కానీ నువ్వే మాట వినలేదు. అందుకే ఆ టైంలో నిన్ను ఆపడానికి ఏం చేయాలో తెలియక అలా కొట్టాను, అంతేకాని ఇంకా ఏదో ఉద్దేశించి కాదు. అయినా మీ అక్క బండారం బయటపడింది, నువ్వు ఇక నుంచి జాగ్రత్తగా ఉండాలి. తను మారింది అని నేనైతే అనుకోవడం లేదు. కాలేజీలో ఇక నుంచి మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. నేను చిన్నికి కూడా అదే చెప్తున్నాను, సరేనా? అన్నట్టు చెప్పడం మర్చిపోయాను, నువ్వు ఫస్ట్ బ్యాచ్లో ఇంటర్న్షిప్కి వెళ్తున్నావు, ఇందాకే లిస్ట్ వచ్చింది బాధగా చెప్పాడు సంజయ్. అర్థం కాలేదు సంజయ్ వైపు తిరిగి అడిగింది బృందా. మీ క్లాస్ టీచర్ని నేనే, గుర్తుంది కదా? ఇందాకే ఆఫీస్ రూమ్లో స్టాఫ్ నుంచి నాకు మెసేజ్ వచ్చింది. మీ ఫైనల్ ఇయర్ బ్యాచ్ మొత్తం స్టూడెంట్స్ని 2 గ్రూప్స్ కింద విడదీశారు, బ్యాచ్ ఏ అండ్ బి. నువ్వు కార్తిక్ బ్యాచ్ ఏలో ఉన్నారు, సంధ్య కల్పన బిలో ఉన్నారు. మీరు నాకు తెలిసి నెక్స్ట్ మంత్ ఇంటర్న్షిప్ కోసం 4 మంత్స్ హైదరాబాద్ వెళ్ళాలి బృందావంక బాధగా చూస్తూ చెప్పాడు సంజయ్. ఏంటి సంజు నువ్వు మాట్లాడేది? 4 మంత్స్ నేను హైదరాబాద్ వెళ్ళాలా? బృందా కళ్ళల్లో ఏదో తెలియని బాధ. ఎప్పుడో నెల రోజుల తర్వాత వెళ్ళాలి అంటే ఇప్పటి నుంచే ఇద్దరికీ చాలా భారంగా అయిపోయింది. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.